Hallelujah, praise the lord అండి. అందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో వందనములు. అందరూ బాగున్నారా? గృహంలోకి చేరుకున్నారా? ఈరోజు శుక్రవారం ఉపవాస ప్రార్థన ఉంటున్న వారందరినీ దేవుడు నిండుగా దీవించి ఆయన స్వరమును ఆయన దర్శనమును వారికి దయచేయును గాక. వారు మరింతగా దేవుని ప్రేమలోను ఆయనలో అంటుకట్టబడి జీవిస్తూ ఫలభరితముగా వారు ఫలములు ఫలించెదురు కాక. అయితే అనేకమైన ప్రేయర్ రిక్వెస్ట్లు వస్తున్నాయండి. జాబ్ కొరకు, ఆరోగ్యం కొరకు, మ్యారేజెస్ కొరకు. కొందరైతే యవనస్తులు వాళ్ళ మ్యారేజ్ గురించి వాళ్ళే ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్నారు. ఇది వరకు తల్లిదండ్రులు అడిగేవారు ప్రేయర్ రిక్వెస్ట్. అది తప్పని చెప్పట్లేదులే, కానీ ఎనీవేస్ ప్రతి ప్రేయర్ రిక్వెస్ట్ను చదువుతున్నాను, రిప్లై ఇస్తున్నాను, ప్రతినిత్యం వారి గురించి ప్రార్థన చేస్తున్నాను. ఒకవేళ కాల్స్ లిఫ్ట్ చేయకపోతే దయచేసి మెసేజ్ చేయండి. ఒక సహోదరి ఉందండి, యవ్వన సహోదరి. తన బిడ్డలు కూడా చిన్న బిడ్డలు, ఒక పాప ఒక బాబు, సిక్స్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అలా ఉంటారు. తను తన యవ్వనమందే తన భర్తను కోల్పోయింది. అయితే ఆమె అప్పటి నుంచి ప్రేయర్ రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ప్రతిరోజు మ్యాక్సిమం టూ డేస్కి ఒకసారన్నా మెసేజ్ చేస్తూ ఉంటుంది. ఎలా అంటే మాట్లాడదనమాట, ఓన్లీ ఎమోజీస్. తను చిన్న కొట్టు పెట్టుకుందండి, ఎవరి మీద ఆధారపడదు. ఆ కొట్టు ఫోటో తీసి పెడుతుంది. తర్వాత బిడ్డల గురించి వాళ్ళని ఫోటో తీసి పెడుతుంది. తర్వాత ఎమోజీస్ పెడతారనమాట సిస్టర్ గారు. ఆ ప్రార్థన చేయండి బిజినెస్ గురించి, బిడ్డల గురించి, ఇల్లు గురించి, వాళ్ళ చదువుల గురించి అని. నాకు అర్థమవుతుంది. ఎంత చక్కగా అనిపిస్తుంది అంటే నిజంగా ప్రతిరోజు తన గురించి ప్రార్థన చేస్తాను. అలా దేవునిలో ఆయన ప్రేమలో ఎదగడమే కదండి జీవిత రహస్యం. ఆ సిస్టర్ ఏ రోజు కూడా నాకు హెల్ప్ కావాలి, డబ్బు సహాయం కావాలని అడగలేదు. కేవలము దేవుని యొక్క సహాయం మాత్రమే నమ్ముకుని ఉంది. మనం ఎవరిని ఆశ్రయించగలమండి? మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే మన కొండ కోట ఆశ్రయదుర్గమైన దేవుడే నాకు ఆశ్రయమని వాక్యాన్ని మర్చిపోతున్నామా? హైరాణ పడుతున్నారా? గాబరా పడుతున్నారా? కంగారు పడుతున్నారా? జీవితం ఎటుపోతుందో, ఇవి లేవు అవి లేవు, ఇంకెప్పుడు సెటిల్ అవ్వాలి అని బాధపడుతున్నారా? గృహం గురించా, ఆరోగ్యం గురించా, జాబ్స్ గురించా, అనేకమైనవి ఉంటాయి. మనుషులకు కంగారు, ప్రయాసపడుతూ ఉంటారు. అందుకే ప్రభువారు అంటారు, ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని దయచేస్తానని. నిజంగా మనము కన్నీరు కార్చాలి, నిజంగా మనం బాధపడాలి దేని గురించైనా అంటే అది కేవలం మన ఆత్మీయ జీవితము దేవునిలో ఎదుగుట కొరకు, అలాగే మన బిడ్డల కొరకు, మన బిడ్డలు దేవుని యందు భయభక్తుల్లో పెంచుట, అలాగే నమ్మకంగా దేవుని వారికి అప్పచెప్పుట, మన ఆత్మీయ జీవితం పడిపోకున్నట్లుగా దేవునిలో అంటుకట్టబడి దినదినము ఆయన సారూప్యతలోనికి మార్చుట. ఈ రెండు విషయముల గురించి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చండి.
ప్రతిరోజు నేను అన్ని విషయాల గురించి ప్రార్థన చేస్తాను, కానీ ఈ రెండు విషయాలే మనకు ముఖ్యమైనవని ఎందుకు చెప్తున్నానంటే అవన్నీ కావాలనని ప్రభు వారికి తెలుసు. కాకపోతే ఆయన అడుగుడు మీకు ఇవ్వబడును, వెదుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును అని చెప్పినారు. కనుక మనం అన్నింటినీ మన అవసరతలు దేవునితో చెప్పి, ఒక తండ్రికి మనం బిడ్డలుగా ఏ విధంగా చెప్తామో అలా చెప్పి సంపూర్ణంగా ప్రభువా ఇది నీ చిత్తమైతేనే నా జీవితంలో జరిగించు, లేని దాన్ని తొలగించు అని ఆయనకు మనల్ని మనం సబ్మిట్ చేసుకోవడం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసన ఆసీనుడా, స్తుతులకు యోగ్యుడా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్న దేవా, మీ బంగారు పాదములకు వందనాల స్తుతులు స్తోత్రములు తండ్రి. మీరు నన్ను ఇంతగా ప్రేమించి నా కుటుంబములు నన్ను సజీవ లెక్కలో నిలిపి ప్రభువా నీ సన్నిధిని మోకరిల్ల చేసుకున్నారు. నిజంగా నేను ఎంత భాగ్యవంతులను ప్రభువా. మీ ప్రేమను పొందుకున్నందుకు, మీ జనముగా మేమున్నందుకు మేమెంత ధన్యులము నాయన. ఇటు ధన్యతను బట్టి మీకు వందనాలు తండ్రి. స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఈ ధన్యతలో నుంచి తొలగిపోకున్నట్లుగా మరణం వరకు నా యొక్క సాక్షి జీవితము కాపాడుకుంటూ మంచి పోరాటము పోరాడితిని అని ప్రభు యేసయ్య సంతోషముగా తండ్రి మీ ముఖదర్శనము చేసుకుని భలా నమ్మకమైన మంచి దాసుడా, భలా నమ్మకమైన మంచి దాసురాలా, నీకు ఇచ్చిన ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు, నా సంతోషంలో పాలు పంచుకొని ప్రభువా నీతో అనిపించుకునే వరకు ఓర్పుతో సహనముతో పోరాడే భాగ్యాన్ని దయచేయండి ప్రభువా. ఈ లోకంలో అనేకమైనటువంటి వ్యతిరేక భావములు, వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు నన్ను నాశనము చేయవలని, పడద్రోయవలనని, కృంగదీయవలనని పొంచి ఉండగా నాయన నీ యొక్క వాక్యమును ఖడ్గము చేత విశ్వాసమును డాలును పట్టుకొని ప్రతిరోజు వాటిని ఎదుర్కొంటూ నిలబడగలిగే గొప్ప స్థాయిలో నన్ను నిలవబెట్టండి తండ్రి. ఆత్మీయంగా ప్రతిదినము మీలో ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. బలహీనులము ప్రభువ, త్వర త్వరగా ప్రభువ పడిపోయే వారము తండ్రి. త్వర త్వరగా ఆలోచనలు మార్చుకునే చంచల స్వభావము గల వారము ప్రభువ. స్థిరత్వాన్ని దయచేయండి ప్రభువ. మీరు స్థిరముగా నిలవబడగలిగే కృపను దయచేయండి ప్రభువ. మీలో ఎదుగుతూ ప్రభువ మీ యొక్క సారూప్యంలోనికి మార్చే భాగ్యమును దయచేయండి తండ్రి. మీ వలె నడుచుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. మీ వలె తండ్రితో సన్నిహితము కలిగి మీరు ఏ విధంగా మరణము వరకు శిలువ మరణము పొందునంతగా మిమ్మల్ని మీరు తగ్గించుకొని ప్రభు రిక్తులుగా చేసుకుంటూ ఈ యాచనలతోనూ ప్రార్థనలతోనూ కన్నీటి ప్రార్థనతోనూ మీరు అంగీకరించబడ్డారు. ఇంకా మేమేంత తండ్రి మీ సన్నిధిలో మరింత నమ్మకంగా ఉండవలెను అంటూ అనుక్షణము అనుక్షణము ఆత్మ పరిశీలన చేసుకుంటూ జీవించే కృపను దయచేయండి తండ్రి. మీరు నిలిచి ఉంటే సమస్తము మాకు సాధ్యమని, మీరు నిలిచి ఉంటే మాకు కొదవైనది ఏదీ లేదని, సమస్తమును మా కొరకు సమకూర్చి జరిగించుచున్న దేవుడవని అచంచలమైన విశ్వాసముతో ముందుకు సాగిపోయే భాగ్యాన్ని దయచేయండి. ఆయా బిడ్డలను మీ యందు భయభక్తుల్లో పెంచుటకు ప్రభువ మాదిరికరమైన తల్లిదండ్రులుగా జ్ఞానంలో వారిని మీ చిత్తమునకు సమర్పించుటకు సహాయం చేయండి. ప్రతి ఉదయ సాయంత్రములు వారిని తండ్రి యేసయ్య మీ సన్నిధిలో కూర్చుండబెడుతూ మీ యొక్క వాక్యం పట్ల శ్రద్ధ కలిగించేలా మీకు నమ్మకంగా అప్పగించుటకు సహాయం చేయండి. భార్యాభర్తల బంధమును ప్రభు నీవిచ్చినది ప్రభువ, దానిని ఏమాత్రము పాడు చేసుకొనకుండా సొంత చేతులతో పాడు చేసుకునే మూర్ఖులు మూర్ఖురాన్లు అధికమవుతున్న ఈ సమాజంలో ఉన్నాం ప్రభువ. మేమైతే ప్రభు మీరు ఇచ్చిన దాన్ని రెస్పెక్ట్ చేస్తూ ప్రభువ ఒకరి పట్ల ఒకరు నమ్మకముతో ప్రేమ విశ్వాసముతో ప్రభువ కొనసాగిస్తూ బిడల పెంపకం పట్ల బాధ్యత కలిగి నమ్మకముగా జీవించే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబము పరలోకము వలె ప్రేమ శాంతి సమాధానములతో వర్ధిల్లు భాగ్యములు దయచేయండి తండ్రి. అనారోగ్యంలో నుంచి ఆరోగ్యములోనికి, మరణము నుంచి జీవములోనికి దాటించండి. అప్పుల బాధలన్నింటి నుంచి విడిపించి సమృద్ధిలోనికి నడిపించండి. మూయబడిన గర్భములు తెరిచి మీ సాక్షిగా నిలవబెట్టండి. జాబ్స్ ట్రయల్స్ చేస్తున్న వారికి మంచి జాబ్స్ దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారికి జ్ఞానమును వివేచనను దయచేయండి. ఎన్నోసార్లు తప్పిపోతున్నాను, అయినప్పటికీ నేను అనుకున్న దాన్ని సాధించలేకపోతున్నాను, డిప్రెషన్లో నేను యవనస్తులు లేవనెత్తండి ప్రభువా. మీరు వారి కొరకు శ్రేష్టమైన దాన్ని సిద్ధపరచరని విశ్వాసం ఉంచి దాన్ని పొందుకునే వరకు నిరీక్షించే సహనమును దయచేయండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచేయండి తండ్రి. తోబుట్టువులను, రక్త సంబంధికులను, వారి కుటుంబాలను దీవించండి ప్రభా. స్నేహితులను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి. ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను, శత్రువులను దీవించి ఆశీర్వదించండి. దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో ఆశీర్వదించండి. రైతులను దీవించండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభువ. అనేకమైన చోట్ల తండ్రి సువార్త కొరకు ద్వారములు తెరవండి. అబద్ధ బోధకుల నుంచి విశ్వాసులను రక్షించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశమును దీవించి ఆశీర్వదించి శాంతి సమాధానమును దయచేయండి. రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయ్యా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవిస్తూ ఆశీర్వదిస్తూ మంచి నిద్రను దయచేసి నిద్రలో ప్రభు వారికి కావలసిన ప్రతిదానిని వారికి దయచేసి సంపూర్ణ ఆరోగ్యంలోనికి నడిపించి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకులను త్వరలో రాబోచున్న రాజుల రాజైన యేసునామము అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel and comment your prayer request, share to your loved ones. Thank you all.